ఇది ఉల్లిపాయ పచ్చడి అండి. చూడండి ఎంత బాగుందో, తిన్నా కూడా సూపర్ టేస్ట్ ఉన్నది. ఇది బ్యాచిలర్స్ చేసుకోవచ్చు, వర్కింగ్ ఉమెన్స్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉన్నది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇది రోటీస్లో కూడా తినవచ్చు, సూపర్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. ఉల్లిపాయ పచ్చడి చేసుకోబోయే విధానము చూద్దాం. నమస్తే అండి. వర్కింగ్ ఉమెన్స్కి బ్యాచిలర్స్కి సూపర్ రెసిపీ అండి ఇది ఉల్లిపాయ పచ్చడి. పచ్చిది రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్నవి, ఉప్పు, కారము, లెమన్ జ్యూసు, కలోంజీ సీడ్స్, సోంపు, కొత్తిమీర. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కారము, ఉప్పు, కలోంజీ సీడ్స్, సోంపు ఇవి వేపి వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయితే చాలు. స్టవ్ ఆఫ్ చేసేసాం కదా, అదే వేడితే సరిపోతుంది. ఇది చల్లగా అయిన తర్వాత ఇప్పుడు ఆయిల్ మొత్తం గోరువెచ్చగా అయిపోయింది కదా, ఈ ఆనియన్స్, అలాగే కొత్తిమీర, లెమన్ జ్యూస్ మొత్తం వేసి మంచిగా ఇలాగా కలిపి పెడతాము. ఇలా కలిపి పెట్టేసాము కదా, ఇది రోటీస్లో కూడా తినవచ్చు, చపాతీలో కూడా తినవచ్చు, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి కొంచెం టేస్ట్ చూద్దాము. సూపర్ టేస్ట్ ఉందండి. అది తింటుంటే తింటుంటే ఆ కలోంజీ టేస్టు, సోంపు టేస్టు, లెమన్ టేస్టు సూపర్గా ఉన్నది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.